Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో Royal Trade fair ఎగ్జిబిషన్కి అయితే వచ్చామండి. అవన్నీ కూడా నేను మీకు చూపించబోతున్నాను. అలాగే మన రాజమండ్రికి అయోధ్యలో రాములవారి గుడి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ నమూనాని మన కళ్ళకు కట్టినట్టు చూపించే విధంగా మన రాజమండ్రికి అయోధ్యని తీసుకొచ్చేశారు. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. మేము చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాము. సో ఎలా కట్టారు ఏంటి, బయట నుంచి చూస్తుంటేనే చాలా బాగుంది కదండి, కలర్ఫుల్ లైటింగ్తో. సో మార్నింగ్ కన్నా నైట్ చూస్తే ఇంకా చాలా బాగుంది. అండ్ తర్వాత ఇక్కడైతే చూస్తున్నారు కదండి, మేము ఎగ్జిబిషన్కి టికెట్లు అయితే తీసేసుకుంటున్నాము. ఇదేంటంటే నాలుగు సంవత్సరాలు దాటిన పిల్లల దగ్గర నుంచి టికెట్ అయితే తీసుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట టికెట్, ఎంట్రీ ఫీజు. ఇంకా తర్వాత ఇక్కడైతే మీరు చూడండి, బాహుబలి ముఖద్వారంతో అంటే రెండు ఏనుగులు అటు పెట్టి మధ్యలోంచి మనకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి. అటొక మూడు గుర్రాలు, ఇటొక మూడు గుర్రాలు, సింహాలు, అలాగే రాణా గారి ప్రతిమతో మొత్తం అవన్నీ కూడా పోస్టర్లు రాణా గారివి పెట్టారండి. సో విగ్రహాల్లాగా. సో వాటి దగ్గర అయితే పిల్లలు అది చాలా బాగా ఫోటోలు అవి దిగుతున్నారు. సో మావాడు కూడా దిగేస్తున్నాడు. అండ్ అలాగే ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడి నుంచి అయితే మీరు చూసినట్లయితే రెండు ఏనుగుల మధ్యలోంచి మనకి అయోధ్య నమూనా అనేది కనిపిస్తుందండి. సో ఎంట్రన్స్ అయితే ఇక్కడి నుంచి పెట్టారు. అసలు చాలా బాగా తయారు చేశారండి. మీరే చూడండి ఎంత బాగుందో. దగ్గర నుంచి చూపిస్తే మీకు ఎలాగ వాళ్ళు తయారు చేశారనేది తెలుస్తుందని అయితే అలా చూపిస్తున్నాను. మొత్తం అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ దిగేస్తున్నారు. మనం ఎందుకు ఆలస్యం, మనం కూడా దిగేద్దాం పదండి. ఇదిగోండి ఇక్కడి నుంచి అయితే చూడండి, చాలా బాగుంది కదండి. అసలు నైట్ టైం చూస్తుంటే కళ్ళు చెదిరిపోయేలాగా చాలా అందంగా ఉంది అసలు ఇది. దీన్ని చూస్తుంటే అండి అసలు నిజంగా నమూనాలా అనిపించడం లేదు. నిజంగా మనం అయోధ్య వెళ్ళామా, అక్కడ మనం చూస్తున్నామా అన్నట్టుగా అంత దగ్గరికి మన కళ్ళ ముందుకి ఇంత అందంగా రూపుదిద్దారండి. సో అందరూ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కనుక రాజమండ్రిలో ఉన్నట్లయితే, లేకపోతే రాజమండ్రి వచ్చినట్లయితే ఖచ్చితంగా Royal Trade fair exhibition Lala Cheruvu దగ్గర హుండై షోరూమ్ పక్కన ఉందండి. సో డెఫినెట్గా అందరూ కూడా మిస్ అవ్వకుండా మాత్రం చూసేయండి. అలాగే మనం ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి ఇంకా బాగా దగ్గర నుంచి చూద్దాం పదండి. ఈ నమూనానైతే మనం చూస్తున్నాం, కానీ అసలు ఇది ఏంటి, అసలు ఎందుకు వచ్చింది, ఎప్పుడు పెట్టారు, ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోకపోతే ఎలా? సో మనం వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం వాటిలన్నిటి గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడు చూసేది అయోధ్య రామ మందిరం. భారతదేశంలోని అయోధ్య నగరంలో హిందూ మత ఆరాధ్య దైవం శ్రీరాముడి ఆలయం నిర్మించబడింది. అయోధ్య రామ మందిరం ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో నెలకొని ఉన్న హిందూ దేవాలయం. దీనిని రామ జన్మభూమి అంటే రాముడు జన్మించిన స్థలమని మనందరం కూడా చెప్పుకుంటాం.
ఇక్కడ ఉండే దైవం పేరు రామ్ లల్లా, అంటే రాముడి బాలుడి రూపం మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ ముఖ్యమైన పండుగలు ఏమేం చేస్తారంటే అండి, శ్రీరామనవమి, దీపావళి, దసరా చేస్తారు. ఈ దీని వాస్తు యొక్క శిల్పి చంద్రకాంత్ సోంపురా. దీనిని ఆగస్టు ఐదు రెండు వేల ఇరవైన రామ మందిర నిర్మాణ ప్రారంభానికి భూమి పూజని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణం శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పర్యవేక్షించింది. రెండు వేల ఇరవై నాలుగున జనవరి ఇరవై రెండున బాలరాముడు అంటే రామ్ లల్లా ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ముదురు రంగు కృష్ణశిలపై రామ్ లల్లా యాభై ఒక్క అంగుళాల పొడవుతో ఐదేళ్ల బాలుడిలా విల్లు బాణం పట్టుకుని మనకి దర్శనమిస్తారు. దేవుడి విగ్రహం కూడా పెట్టారేమో అని చాలా ఆతృతగా లోపలికి వచ్చి అయితే చూసామండి. సో మాకు ఇక్కడైతే రాముడు అయితే కనపడలేదు. ఓన్లీ అయోధ్య గుడి నమూనా మాత్రమే ఇక్కడ మనకి చూపించడం జరిగింది. సో అందుకని అక్కడ వేసిన ఆర్కిటెక్చర్ అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. సో చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మనకి నిజంగా మనం అయోధ్యలో చూసిన విధంగా ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే మనకి ఇక్కడికి కళ్ళకు కట్టినట్టు చూపించారు. కానీ రాముడి బొమ్మ కూడా పెడితే బాగుంటుందని మేము అందరం అయితే అనుకున్నాము. ఇక్కడంతా కూడా అయితే ఖాళీగా పెట్టేశారండి ప్లేస్ అది. ఓన్లీ మనం ఇలా సెల్ఫీస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే బాగుంటుంది. మనం లోపలికి వచ్చేటప్పుడు రెండు రకాల దారులు ఉన్నాయండి. మనం రెండు రకాల వైపు నుంచి కూడా మనం లోపలికి వెళ్ళొచ్చు. నేనైతే ఫస్ట్ అనుకున్నాను ఒకటి లోపలికి వెళ్ళడానికి, ఒకటి బయటికి రావడానికి అని అనుకున్నాను. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత చూసినట్లయితే మనం ఇప్పుడు ఇక్కడ రౌండ్ ఈ సర్కిల్ దగ్గర నించున్నాం కదండి, లోపలికి వచ్చాక వచ్చినప్పుడే ఆపోజిట్ సైడ్స్లో బయటికి వెళ్ళడానికి కూడా ఉన్నాయండి. సో ఏంటంటే ఆ రెండు కూడా ఎంట్రన్స్లే అనుకుంటున్నాను. ఎగ్జిట్లు ఏంటంటే వీటి దగ్గర నుంచి మనం ఇటొకటి అటొకటి, అంటే లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి, అలా రెండు ఎంట్రన్స్లు అయితే ఇచ్చారు. సో ఆ రెండు కూడా ఎగ్జిట్ అనుకుంటున్నాను. మన ఎగ్జిబిషన్లోకి అయితే అలా వెళ్ళొచ్చు. అయోధ్య ఉత్తరప్రదేశ్లోని ఒక ముఖ్య పట్టణం. అయోధ్యను సాకేతపురం అని కూడా అంటారు. అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరాలలో ఒకటి. విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం అయోధ్య. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం అయోధ్య. ఇది ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలోని ఫైజాబాదుని ఆనుకుని ఉంది. అయోధ్య సముద్రమట్టానికి మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉంది. అయోధ్య కోసల రాజ్యానికి రాజధానిగా ఉంటూ వచ్చింది. అయోధ్య శ్రీరాముని చరిత్రలో చాలా ప్రాముఖ్యమున్న నగరం. శ్రీరాముడు ఈ నగరంలోనే జన్మించినట్లు మన చరిత్ర కూడా చెబుతుంది.
సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదండి అయోధ్యలో రాముడి వారి గుడి యొక్క విశేషాలు. ఇంకా ఇది ఇంకొకసారి మీరు ఓవరాల్గా చూసినట్లయితే మనం ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇందాక మనం లోపలికి వచ్చిన దాని దగ్గర నుంచి టూ ఎగ్జిట్స్ అయితే ఉన్నాయండి. సో వాటిలోంచి మనం బయటకు వస్తే ఎగ్జిబిషన్లోకి మనం స్టార్ట్ అయిపోయినట్టే. రాగానే బయటికి ఇక్కడ ఒకవైపు పానీపూరి, ఒకవైపు ఐస్ క్రీమ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో మా పిల్లలు ఇంక ఊరుకోరు కదా, మా వాడి గురించి మీకు తెలిసిందే కదా. సో ఐస్ క్రీమ్ అయితే ఫస్ట్ స్టార్ట్ చేశాడు. మా అమ్మాయి అయితే అమ్మాయి ఏమైనా తిందామమ్మా ఐస్ క్రీమ్ అయితే వద్దని చెప్పింది. సో నెక్స్ట్ ఇక్కడ మీరు చూసేటప్పటికైతే గాజులు అయితే చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. కానీ ఈ మధ్య ఏంటండి రకరకాల గాజుల మోడల్స్ అయితే వస్తున్నాయి. ఇంకా తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే మాడుగుల వాళ్ళది స్పెషల్ హల్వా అయితే ఉందండి. సో మా ఆయన గారు ఆగరు కదా, సో ఆయనకి హల్వా అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి అందులోనూ మాడుగుల హల్వా అంటే చాలామంది చాలా బాగా ఇష్టపడతారండి. సో ఇక్కడైతే ఈ హల్వా తీసుకుని ఆయన బ్యాగ్లో అయితే పెట్టారండి. సో అది మేము ఇంటికి పట్టుకెళ్ళామా లేదా అనేది అయితే దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, అది మీకు తర్వాత నేను వీడియోలో అయితే చెప్తాను. సో జనాలు అయితే బాగా ఎక్కువ మంది వచ్చారండి. సో పర్వాలేదు, ఖాళీ ఉంది అని అనక్కర్లేదు, అలా అని బిజీ అని కూడా అనక్కర్లేదు, అలా ఉంది. ఇక్కడ మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే రోబోటిక్ అడవిలో సాహస యాత్ర అని చెప్పి పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పిల్లల అరుపులు కేకలు లోపల నుంచి అయితే వినిపిస్తున్నాయి. సో అలా ఎక్సైట్మెంట్గా ఒకటి, థ్రిల్లింగ్గా ఒకటి అయితే చూడొచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడ కింద చూసినది గోబీలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి కదండి రెస్టారెంట్ స్టైల్లో. సో మనం ప్యాకెట్ తీసుకొచ్చి మనం ఇంట్లో ఫ్రై చేసుకుని మనం కూడా రెస్టారెంట్ మోడల్లో తినచ్చు. అండ్ తర్వాత ఇక్కడ మీకు అన్నీ కూడా టాయ్స్, ఇంకా మనకి ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, ఇంట్లో కిచెన్లో ఐటమ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్, స్లిప్పర్స్, పిల్లలు ఆడుకునే టాయ్స్ అండ్ అలాగే బుక్స్, ఇలా చాలా రకాల మోడల్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని రకాలు ఏ టు జెడ్ మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా తర్వాత మనకి పీచ్ మిఠాయి ఒకటి కనిపించింది. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే మొత్తం కిచెన్కి సంబంధించిన సామాన్లు, అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్, అలాగా మన బ్యూటీకి సంబంధించినవి అన్ని రకాల మోడల్స్ కూడా పెట్టారండి. నాకైతే అన్నిటిలోనూ బ్యాంగిల్స్ అయితే బాగా నచ్చాయండి. బ్యాంగిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చిన్నపిల్లల స్లిప్పర్స్ అవి కూడా ఉన్నాయి. సో మళ్ళీ బ్యాంగిల్స్కి వచ్చేసాం చూడండి. సో నాకైతే చాలా బాగా నచ్చాయండి. రేట్ కూడా రీజనబుల్ అండి, మరీ ఎక్కువ అయితే ఏం లేవు. ఇవన్నీ కూడా వన్ బై వన్ మెల్లిగా చూసుకుంటూ వెళ్ళాలంటే ఇంకా మేము ముందే రావాలండి. మేము అప్పటికే సిక్స్ థర్టీకి వచ్చాము ఇక్కడికి. కానీ ఏంటంటే అయోధ్యలోంచి బయటకు వచ్చేటప్పటికే ఎయిట్ అయిపోయింది. సో అందుకని ఇక్కడైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ పిల్లలు రకరకాలు ఎక్కువడానికి అవన్నీ ఉంటాయి కదండి. సో అవన్నీ ఎక్కడానికి అయితే వెళ్ళిపోదామని గోల్ చేస్తున్నారు. సో అందుకని అవైతే డీటెయిల్డ్గా అయితే తీయలేదు, జస్ట్ నార్మల్గా అయితే తీసాను బయట నుంచే. ఇంకా తర్వాత ఇక్కడ స్టార్టింగ్ డైనోసర్ ఇదైతే కనిపించిందండి. మా అమ్మాయికి ఆ డైనోసర్ ఎలా ఉంటుందో అలా చూపించాలని ఉంది, కానీ పక్కన వేరే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, చూస్తున్నారని చెప్పి సిగ్గుతో అయితే చూపించలేదు. కానీ మా ఆయన గారు ఊరుకుంటారో చెప్పండి, నేనే చూపిస్తాను ఉండని చెప్పి ఆయన అయితే చేస్తానన్నారు. సో ఇలా క్లోజప్గా అయితే తీసాను చూసారండి ఎలా పెట్టారో నా దాని నాలిక అది చాలా న్యాచురల్గా. ఇదిగోండి ఇక్కడైతే ఈయన దాంతో ఫైట్ చేస్తున్నట్టుగా పెద్ద పోజే ఇచ్చారు. ఇంకా తర్వాత మా పిల్లలు కూడా రెడీ అయిన తర్వాత ఇంకా అలాగే నేను కూడా దాన్ని పక్కనే నించున్నట్టు ఒక సెల్ఫీ వీడియో అయితే దిగేసి, ఇంకా ఇక్కడ అయితే చూడండి రకరకాల డ్రై ఫ్రూట్స్ అలాగే స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో మా పిల్లలకైతే చాలా కంగారుగా ఉందండి. అమ్మ ఏంటమ్మా ఇక్కడే అయిపోతుందమ్మా టైం అంతా, మళ్ళీ కట్టేస్తారు రామ్మా రామ్మా అని చెప్పి వాళ్ళకైతే చాలా హడావిడిగా ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడానికి చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు. మేము చాలా రోజులైందండి ఎగ్జిబిషన్కి వెళ్ళి, దాని తర్వాత మళ్ళీ ఇదే రావడం కాబట్టి సో పిల్లలు కూడా చాలా తొందరపడుతున్నారు పదమ్మ పదమ్మ అని చెప్పి. అయోధ్య దగ్గరే ఫోటోలు వీడియోలు తీసుకుంటూ అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే రింగ్ స్టాల్స్ అండి. సో ఇలాంటి గేమ్స్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఆడేవి అయితే చాలా రకాలే ఉన్నాయి. స్కిల్ గేమ్ అని, అలాగే గన్ షూటర్ అని చెప్పి, అండ్ అలాగే ఆర్చరీ, ఇంకోండి ఇలాగ బాల్ గేమ్స్ అన్ని రకాలు ఉన్నాయి. అండ్ అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయండి varieties. Sweet corn, popcorn, panipuri, peach mithai, gobi Manchuria and అలాగే మిర్చి బజ్జీ, పెద్ద అప్పడాలు ఉంటాయి కదండి అవి, అలా అన్ని రకాలు కూడా ఫుడ్లో కానీ ఇది కానీ అన్ని రకాలు పెట్టారండి. సో జనాలు కూడా ఇదివరకు కన్నా ఎగ్జిబిషన్కి దీనికైతే బాగానే వచ్చారని అనుకుంటున్నానండి. అండ్ తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే మా వాళ్ళు అయితే ఆర్చరీ స్టార్ట్ చేస్తున్నారు. సో ఆర్చరీ అంటే మా ఆయన గారికి చాలా ఇష్టం కదండి. సో అందుకని ఏంటంటే పిల్లలు కూడా మేమమ్మ మేమమ్మ అని చెప్పేసి మేము వాళ్ళైతే నాలుగు ఇచ్చారండి. ఒక రౌండ్కి నాలుగు ఇస్తారనమాట బాణాలు. సో అందుకని చెప్పి మేము నలుగురు నాలుగు షేర్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఒకటైతే పడిపోవడంతో సో వీళ్ళు ముగ్గురు ట్రై చేశారు. ఇంకా తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే దెయ్యాల కోట ఉంది, ఈ డెవిల్ హౌస్. మేమైతే ఎప్పుడు వెళ్ళమండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో భయపడతారని చెప్పి మేమైతే వెళ్ళము, జస్ట్ బయట నుంచే చూస్తామంతే. అండ్ తర్వాత ఈ కొలంబస్ అండి. ఎందుకో ఈసారి కొలంబస్ అయితే ఎక్కాలని చాలా ఎక్కువ అనిపించింది. ఎందుకంటే అసలు అది మా చిన్నప్పుడు ఎక్కాను, చాలా నవ్వుకుంటూ ఉంటాం. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అరుపులు కేకలు అన్నీ అరుస్తూ ఉంటే మాకు కూడా చాలా సరదా అనిపించేది. అయితే ఎక్కాలని చాలా ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ అయ్యాను. కానీ పిల్లల్ని ఎక్కడ పెడతామని చెప్పి మేము నలుగురే వచ్చాం కదా, సో అందుకని అయితే ఇంకా ఎక్కలేదు. కానీ మేము నలుగురం కలిసి ఒకటైతే ఎక్కామండి. పిల్లలు కూడా చిన్న చిన్నవి ఎక్కారు, అన్నీ కూడా చూసేద్దరు. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. కానీ ఇది అంత దగ్గర నుంచి చూస్తుంటే మనకి నెత్తి మీద అంత హైట్ లేవడం అబ్బా చాలా ఇది అనిపించిందండి అసలు. ఈ అప్పడాలు అవి కూడా చూడండి, అంత చిన్న సైజు అప్పడం అతను పట్టుకున్నది అందులో వేయగానే అది అంత పెద్ద, అసలు అందులో మూకుళ్ళో కనిపించే కనిపించట్లేదు. కానీ దాన్ని ఫ్రై చేసేటప్పుడు మాత్రం పైకి చూడండి ఎంత పెద్దది అయిపోయిందో. జస్ట్ అలా సెకండ్స్లో ఆయన పైకి తీసేసి దాని మీద కారం జల్లి మనకి ఇచ్చేస్తారు అంతే.
సో తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి అయితే చాలా బాగా డెకరేట్ చేశారు కదండి. సో ఎగ్జిబిషన్లో చిన్నప్పటి నుంచి కూడా ఈ పచ్చిమిరపకాయ బజ్జీ ఒకటి, అప్పడాలు ఒకటి, అండ్ అలాగే గోబీ మంచూరియా ఒకటి ఎవ్వరూ మిస్ అవ్వరండి. ఇప్పుడైతే మనకి గోబీ మంచూరియా చాలా చోట్ల దొరికేస్తుంది, కానీ ఈ పెద్ద అప్పడం ఒకటి, మిర్చి బజ్జీ ఒకటి ఎగ్జిబిషన్లో మాత్రమే దానంత టేస్ట్ ఇంకెక్కడా రాదండి. సో ఇవ్వగానే మాత్రం చాలా వేడిగా ఇచ్చారండి. నోట్లో పెట్టుకోగానే మాత్రం చుక్కలు కనిపించాయి, కానీ టేస్ట్ కూడా అంత బాగుంది. ఇంకా తర్వాత ఇక్కడ మా వాడైతే స్టార్ట్ చేశాడండి. ఇది మా అమ్మాయి కూడా ఎక్కుతానంది. అసలు ఫస్ట్ నేను అన్నాను వద్దమ్మ, అదంతా కాళ్ళతో ఎక్కి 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 ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా తిరిగారు, అలసిపోతారు వద్దు అంటే అప్పుడైతే ఆగింది. కానీ వీడు ఎక్కాక మాత్రం అమ్మ నేను ఎక్కుతా నేను ఎక్కుతాను గోల్ చేసి మొత్తానికి లాస్ట్లో అయితే ఎక్కింది, మీకు చూపిస్తాను. కానీ నేను చెప్పినట్టే వీళ్ళు తిరిగి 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 ఎక్కేటప్పటికి వాళ్ళకైతే బాగా నీరసం వచ్చేసింది. ఇంకా అమ్మ కాళ్ళు అయ్యేస్తున్నాయమ్మా అని చెప్పేసి బాధపడ్డారు. వాడేమో అక్కడ అదంతా గెంతుతూ ఉంటే ఇక్కడ మా అమ్మాయి ఏమో ఈ డ్రాగన్ ట్రైన్ ఎక్కుతానందండి. సో అందుకని ఇక్కడికైతే తీసుకొచ్చాము. సో ఇదొకటి చాలా నవ్వు వస్తుందండి. ఇందులో కప్ప మోడల్ అయితే ఉంటుంది. ఎగ్జిబిషన్లో ఇలాగే తిరిగేది కప్ప అయితే నేను మా నాన్నగారు ఎక్కేవాళ్ళని చిన్నప్పుడు, ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. ఆ కప్ప గెంతినట్టు అది గెంతుతూ ఉంటే ఆయన దానికన్నా ఎక్కువగా నవ్వేసేవారు, అందరికన్నా ఎక్కువగా. సో అంత ఇది అనిపించేది ఆయనకి. సో అందుకని ఆ కప్ప మోడల్ అయితే మళ్ళీ ఇప్పుడు రావట్లేదండి. సో డ్రాగన్ ట్రైన్ అయితే చిన్నప్పటి నుంచి వస్తుంది. మా అమ్మాయి అయితే ఎక్కింది చూడండి. ఇక్కడి నుంచి కూడా మొత్తం ఎగ్జిబిషన్ వ్యూ చాలా బాగుందండి పైనుంచి కూడా తీస్తుంటే. సో ఒక పక్క కొలంబస్, ఇంకో పక్కన జైంట్ విల్లు, ఇంకో పక్కన అయోధ్య నమూనా, ఇంకా కింద అన్నీ కూడా చిన్న చిన్న హెలికాప్టర్లు, అలాగే వాటర్లో ఇవి ఇవన్నీ కూడా బోట్ షికార్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో కొంచెం చిన్న చిన్నవన్నీ అయితే ఫిఫ్టీస్ సెవెంటీస్ ఉన్నాయండి. కొంచెం పెద్ద పెద్దవన్నీ కూడా ఎయిటీ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. సో ప్రతి దానికి హండ్రెడ్ రూపీస్ టికెట్ ఈజీగా. ఇక్కడైతే మెయిన్ నలుగురం కలిసి ఒకటి ఎక్కుదామని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. సో నేనైతే ఒకటి చెప్పాను కదండి, ఈయన హల్వా కొన్నారు, అది ఇంటికి పట్టుకెళ్ళామో లేదో చెప్తానన్నాను కదా. సో అది ఇక్కడ చెప్తాను చూడండి. సో ఇక్కడ ఆయనకి బ్యాగ్ ఇచ్చాను కదా, ఆయన అలా కాళ్ళ మధ్యలో పెట్టుకున్నారు. సో ఇదంతా కూడా చాలా గట్టిగా తిప్పేసిందండి, ఫుల్గా ఎంజాయ్ చేసాం మేము. కానీ ఇదంతా అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ చూసేటప్పటికి ఎక్కడ పడిపోయిందో తెలీదు, ఆ హల్వా ప్యాకెట్ జారి పడిపోయిందండి. మొత్తం అది అర కేజీ కొన్నారు, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో నిజంగా చాలా బాధ వచ్చింది. అయ్యో కనీసం నాకు చెప్పినా నేను వీడియోలు తీసుకుంటూ ఉండిపోయాను, లేకపోతే నాకు చెప్పినా కనీసం పావు కేజీ కొనండి టూ హండ్రెడే కదా అని చెప్పేసి అందును. కానీ ఆయన ఏంటంటే మళ్ళీ మళ్ళీ దొరకదు కదా అని చెప్పి అర కేజీ ఫోర్ హండ్రెడ్ పెట్టి కొనేశారు. కానీ అది మొత్తానికి ఎక్కడో ప్యాకెట్ అంతా కూడా మిస్ అయిపోయింది. సో అలా అయితే పోగొట్టుకున్నామండి. కానీ ఎవరికైనా దొరుకుండి వాళ్ళు తింటే కూడా వాళ్ళు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎవరికి పోకుండా కనీసం ఎవరో ఒకళ్ళకి దక్కిందనైనా మనం అనుకోవచ్చు. మేమెంత బాగా ఎంజాయ్ చేసామో మా మాటల్లో కన్నా వీడియోలో మా మాటలు అరుపులతో మీరే చూసేయండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి మేము ఎంత బాగా ఎంజాయ్ చేసామో, చాలా అనమాట. ఇంకా ఆ తిరుగుతున్నంతసేపు నాకైతే చాలా నవ్వు వచ్చేస్తూనే ఉంది, అంత బాగుంది. కానీ ఈ టర్నింగ్ అయ్యేటప్పుడు మాత్రం ఒక చోటకి తిప్పి తీసుకెళ్ళినట్టు ఉంటుందండి. అక్కడ మాత్రం ఏ గోడ లేకపోతే ఏ గొట్టం అలాంటివి ఉంటే మాత్రం దానికి మనం గుద్దుకున్నామా అనేటట్టుగా తిప్పుతుందండి అసలు. సో మా వాడికైతే ఏంటంటే ఇక గట్టిగా కళ్ళు మూసేసుకున్నాడు. వాడికైతే చాలా భయం వేసేసింది, అమ్మ ఆపేయండి అమ్మ ఆపేయండి అని చెప్పేసి అరిచెట్ట ఆయన చెప్పారు. ఇంకా మా అమ్మాయి అయితే మధ్యలో కొంచెం ఏడుపు కూడా వచ్చేసింది దానికి. దిగాకంటుందండి, ఏంటమ్మా నేను ఏడుస్తుంటే నువ్వు నవ్వుతున్నావా అని అడుగుతుంది. కానీ ఆ ఎక్సైట్మెంట్ ఎలా ఉందంటే అది ఏడుస్తుంది, దాన్ని చేయి గట్టిగా పట్టేసుకున్నాను. కానీ ఏంటంటే నాకు నేను తిరుగుతున్న దానికి నాకైతే నవ్వు వచ్చేస్తుంది అనమాట. అది ఇక్కడైతే గోబీ మంచూరియాలు చూసారు కదండి, సో ఫ్రెష్ ఫ్రెష్గా భలే ఉన్నాయి కదా. సో మేము కూడా ఏంటంటే తీసేసుకుంటున్నాము షేర్ చేసుకుని తినేయడానికి. అండ్ తర్వాత ఇక్కడైతే మా వాడు ట్రైన్ ఎక్కాడండి. సో వాడైతే చూడండి ఫస్ట్లో ఎక్కచ్చు కదరా అని అంటే వాడు వెళ్ళి మూడో సీట్లో ఎక్కాడు. సో ఫస్ట్ది అయితే బాగుంటుందిరా అని ఎంత చెప్పినా సరే వినలేదు. వాడికి మూడో దాని కలర్ నచ్చింది, green and red colour. So అందుకని అందులో అయితే కూర్చున్నాడు. ఇందాక ఇక్కడ చిన్న డిస్టర్బెన్స్లో వచ్చింది చూసారండి. అక్కడ ఏంటంటే ఒక అబ్బాయి ఆ ట్రైన్కి ముందు పరిగెట్టుకుంటూ వచ్చేసాడనమాట. సో వాళ్ళు నెక్స్ట్ ట్రిప్లో ఎక్కాలి. సో ఈ లోపల స్టార్ట్ అయిపోయిందని చెప్పి ఎక్కించలేదు, అందుకని ఆ పిల్లాడు వచ్చేసాడనమాట. సో ఫ్రెండ్స్ ఇలాంటివి చూస్తేనే అనిపిస్తుందండి. సో ఏంటంటే గబుక్కున ఇదవుతాయి కదా, అందుకని చెప్పి పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోండి ఫ్రెండ్స్. మీతో పాటు మేము అందరం కూడా మనం పిల్లల్ని మాత్రం ఇలాంటి చోట్ల చాలా జాగ్రత్తగా కాపుకాయాలి, లేకపోతే చాలా కష్టం. ఇక్కడైతే చూడండి మా వాడు మళ్ళీ కాళ్ళు నొప్పెట్టేలాగా అలా ఎక్కుతూ తిరుగుతూ ఉన్నాడు. నేను ఇందాకైతే చెప్పాను కదా అమ్మా నేను ఎక్కలేదని, మా అమ్మాయి ఇదిగోండి ఇది మళ్ళీ ఎక్కింది. సో అది ఆడి ఆడి వచ్చిన తర్వాత మాత్రం అమ్మ కాళ్ళు నొప్పులమ్మ కాళ్ళు నొప్పులమ్మ అని చెప్పి చెప్పినా సరే వినరు కదండి, మనం ఏదో వద్దన్నాం అనుకుంటారు. సో ఫ్రెండ్స్ ఇదండి ఎగ్జిబిషన్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సో ఫ్రెండ్స్ మీరు కనుక ఎగ్జిబిషన్కి వెళ్ళి ఉండకపోతే మాత్రం కంపల్సరీ వెళ్ళండి. Royal trade fair exhibition Lala Cheruvu దగ్గర హుండై షోరూమ్ పక్కన. ఎగ్జిబిషన్ అనగానే సో పిల్లలకి ఫస్ట్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చేయాలి కదా, సో అందుకని ఇక్కడికైతే వచ్చేసాము. వెళ్ళే ముందు మళ్ళీ పిల్లలు ఆకలేస్తుంది అంటే ఈయన విడివిడిగా పావు బాజీ అయితే తీసుకున్నారండి. సో అది కూడా కానించేసి వెళ్ళే ముందు అంటే మేము బయటికి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి అయోధ్య నమూనాని మీకు చూపిస్తున్నాను, చూసేయండి. చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.